సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. నేను సివిల్లో ఉన్నప్పుడు మన రీసెంట్గా వారం రోజుల క్రితము మా పత్తిలో మందు అనేది మొదటి స్ప్రే చేశానని చెప్పాను కదా, అది ఆ వీడియో కూడా పెడతాను. నేను చేయక ముందు ఇంతే ఉండేది, ఇంతే ఉండేది స్వాములు. చేసిన తర్వాత వారం రోజులలో గుర్తుపట్టనంత రీతిలో ఆ సైడ్ బ్రాంచెస్ కానీ ఎదుగుదల కానీ రెండు ముడతలు పోయి నీట్గా వచ్చింది. గ్రోతింగ్ మాత్రం విపరీతంగా వచ్చింది స్వామి. వారం రోజులలో ఈ హైట్ అయితే చూడండి, ఇది మా యొక్క పత్తి పంట అనమాట. కనిపిస్తుంది కదా గుట్ట, అది సరిహద్దు. ప్రతి వీడియోలలో నాలుగు సంవత్సరాల నుంచి చూపెడతాను. నేను ఎవరో పొలంలో వెళ్ళి వీడియోలు తీయను. నా సొంత పొలంలో నేను ఏదైతే చేస్తా ఉన్నానో వీడియోస్ రావట్లేదు అన్నారు. కొంచెం నాకు కూడా పనులు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆపాను స్వామి. నేనైతే అగ్రిషైన్ వారి వారాహి సో మనం స్ప్రే చేసాము, మంచిగా వర్షం పడ్డది, బాగుంది. ఈ వారాహి అనేది అగ్రిషైన్ కంపెనీకి సంబంధించింది. ఇది బయో కాదండి, ఆర్థోసిల్సిక్ యాసిడ్. ఆర్థోసిల్సిక్ యాసిడ్ ఇది పైదోమ సారీ రెండు ముడతలు, తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, నల్ల తామర, అలాగే పేనుబంక, జీడ, ఏ సమస్యకైనా ఇది ఒక్కటే వారాహి. మనం అకిరాన్ ఎంత మంచిగా స్ప్రే చేసామో అకిరాన్ కంటే అకిరాన్ ఎలా పనిచేసిందంటే ఇది ఎలా పనిచేస్తుంది. దాని తర్వాత అదే అగ్రిషన్కి సంబంధించింది గ్రోతింగ్. దీంతో సైడ్ బ్రాంచెస్ విపరీతంగా వస్తుంది, మైక్రో న్యూట్రియన్స్ కలిగి ఉంటుంది, అమినో యాసిడ్ కలిగి ఉంటుంది. ఇది మచ్చలు లేకుండా మంచిగా ఆకులు ఇలా సాఫ్ట్గా రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇది గ్రోతింగ్ అనేది యూజ్ అవుతా ఉన్నది. అతి తక్కువ ధరలలో ఇవి రెండు బెస్ట్ మందులండి. సో నేను స్ప్రే చేశాను. ఇది అల్యూమినియం బాటిల్ చూడండి, స్ప్రే చేశాను, బురద బురదగా ఉంది మొత్తం. అల్యూమినియం బాటిల్ నేను స్ప్రే చేయక ముందు ఎలా ఉండేదో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇక నెక్స్ట్ స్టెప్ అడుగుతా ఉన్నారు, దాని గురించి కూడా చెప్తా. ఎవరైతే ఎదుగుదల లేదో ఇలా ఉందో మొదటి స్ప్రే ఇంకా చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవి రెండు చేసుకోండి. సో బాయ్, ధన్యవాదాలు.